Hi friends, welcome back to my channel. నేను ఉప్పల్లో సీడ్స్ తీసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఆ సీడ్స్ పెట్టుకోవడానికైతే మట్టి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పాటింగ్ మిక్స్ చేసుకొని పాట్లలో అయితే వేసుకుంటున్నాను. ఇలా మట్టి అయితే టూ డేస్ ఇలా పెట్టానండి. వాటిలో ఉన్న తేమంతా పోయేంత వరకు ఇలా పెట్టాను. ఇది చూడండి, ఇందులో కోకోపీట్ కూడా ఉంది, కోకోపీట్ కూడా వేసాను. ఇంకా ఈ మట్టి అంతా ఇలా రాళ్ళు ముద్దలు ముద్దలుగా ఉందని చెప్పేసి ఇంకా చాలా వరకు అయితే వాటిని ఇలా ఒక రాయితో అయితే పలగొట్టాను అనమాట. ఇదేమో బాగా మాగిన పశువుల ఎరువండి, చూడండి. ఇంకా ఇది కూడా అయితే తీసుకొచ్చాను నేను. ఈ ఎరువును కూడా అందులో అయితే వేస్తున్నాను మట్టిలో. ఇవే అండి టబ్స్ ఉన్నాయి నా దగ్గర. వీటిలో అయితే ఇప్పుడు మట్టి అయితే ఈ టబ్బులలో ఫుల్ చేస్తాను. ఈ వేపపిండి కూడా తీసుకున్నాను కదా నేను ఉప్పల్ సీడ్ షాప్లో. నాకు కేజీ థర్టీ రూపీస్ పడింది. నేను త్రీ కేజీస్ తీసుకున్నాను. చూడండి, ఈ ఎరువు కూడా చాలా లావుగా ఉందని చెప్పేసి సన్నగా అయితే ఇలా వాటిని సన్నగా చేస్తున్నాను. ఇంకైతే ఇవన్నీ ఇట్లా మట్టి అంతా ఫ్లోర్ పైన పడకుండా ఇట్లా ఫుల్గా బ్యాగ్స్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎత్తడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, మన ఫ్లోర్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది మట్టి. అందుకనేసి నేను కొంచెం కొంచెంగా అయితే కలుపుకుంటున్నాను. చాలా ఎక్కువగా ఉంది కదా, ఇంకా కష్టం అవుతుందని చెప్పేసి కొంచెం కొంచెంగా అయితే కలుపుకుంటున్నాను. ఇంకా నా దగ్గర ఆకులు, ఇట్లా ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ ఉన్నాయి, కిచెన్ వేస్ట్ కూడా ఉంది. ఇవన్నీ వేసేసి ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఇలా కిచెన్ వేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ కుండీలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి హోల్స్. వీటిలో అయితే ఇట్లా కంకర రాళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. అందరైతే ఇలానే చేస్తారు, ఇంకా తెలియని వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ అయితే చెప్తున్నాను. ఇలా ఆకులు, ఎండిపోయిన కట్టలు ఇవన్నీ వేస్తే అవన్నీ మళ్ళీ మట్టిలో కలిసిపోతే మళ్ళీ మనకి కంపోస్ట్ లాగా తయారవుతుందన్నమాట. చూడండి, అన్నీ అయితే నేను ఇలా నింపేసుకున్నాను. ఈ డబ్బా కూడా హోల్స్ అయితే చేశాను చూడండి నేను. ఇది మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్లో తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయిల్ టిన్ అనమాట డబ్బా చుట్టూ అయితే కట్ చేసేసారు. ఇంకా నేను ఇలా రాళ్ళు అయితే ఫుల్గా పెట్టేసుకొని మట్టి అయితే నింపుకుంటున్నాను.
ఇలా మట్టి అనేది బయటికి పోకుండా మనము రాళ్ళు అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక లేయర్ కిచెన్ వేస్ట్, ఒక లేయర్ మట్టి ఇలా అయితే వేసుకుంటే మొక్కలు అయితే చాలా బాగా అయితే వస్తాయండి. ఇవైతే ఎరువులా పనిచేస్తుంది కదా, ఇవన్నీ మనం కంపోస్ట్ అయిపోతాయి కొన్ని రోజులకి. ఇవన్నీ అయితే నేను ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిల్లో ఇప్పుడైతే మనం విత్తనాలు అయితే పెట్టుకోవాలి. ఈ కాకర చెట్టు మొత్తం ఎండిపోయిందండి. ఇంకా ఇది కూడా తీసేస్తున్నాను. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవి తెంపేసేసి చెట్టునైతే తీసేస్తున్నాను. ఈ పెద్ద డబ్బా తీసుకొచ్చాను కదండి ఇందాక ఆయిల్, నేను దాంట్లో డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టుకుందామని. ఆల్రెడీ నేను డ్రాగన్ ప్లాంట్స్ పెట్టాను కండి, చిన్న గ్రో బ్యాగ్స్లో పెట్టాను కదా, పెద్ద కంటైనర్ తెప్పించాను అనమాట. అది అది డ్రాగన్ ఫ్రూట్స్ కోసమే అనేసి ఇంకా మట్టి అయితే ఫిల్ చేసి పెట్టేశాను ఇందాకటిది ఆయిల్ డబ్బా. ఇంకా ఇందులో నేను క్యాప్సికమ్ నారు, మిరపకాయ నారు, వంకాయ నారు, టమాటా నారు అయితే వేసుకున్నాను కదా. ఇవైతే ఇప్పుడు మనం తయారు ప్రిపేర్ చేసుకున్న ఈ కుండీలలో అయితే ఈ మొక్కలు అయితే పెట్టుకుంటాను. ఇంకా వీటిలో గంగవెల్లి కూర వచ్చింది, బెండకాయ కూడా వచ్చింది. ఇంకా వాటిని అలానే ఉంచేసి ఇవి మాత్రం ఇట్లా మెల్లిగా ఒక సైడ్ నుంచి అయితే ఇలా తీసుకోవాలి. ఇలా వేర్లతో తెంపకుండా మట్టితో సహా తీసేసి మనమైతే కుండీలలో పెట్టుకోవాలి. ఇంకా కుండీలు అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. వీటిలలో అయితే ఈ మొక్కలు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇవైతే నేను ఉప్పల్లో తీసుకున్నాను కండి సీడ్స్. ఇది వచ్చేసి నేలపైన కాస్తుంది చిక్కుడుకాయ అనమాట. ఇది బీర్నీస్, గోరు చిక్కుడు, రాడిష్. ఇంకా రెండు రాడిష్ అయితే పెట్టట్లేదు, తీసుకొచ్చాను కానీ పెట్టట్లేదు అనమాట. ఇవి వాటర్ మెలన్ టూ టైప్స్ ఉన్నాయి, ఒకటి రెడ్, ఇది ఒకటి గ్రీన్. ఇవి కూడా తీసుకొచ్చాను కానీ ఇంకా అంత పెట్టట్లేదు, నార్మల్గా అయితే ఇవి పెడుతున్నాను. ఇది హాలీహాక్స్ ఫ్లవర్స్ అనమాట. ఇవి కూడా పెడదాము అనుకుంటున్నాను, చూడాలి ఎలా వస్తాయో తెలియదు. ఇది ఒక బంతి అనమాట, దాలియా ఇదొకటి.
ఇవేమో ఇలా హైబ్రిడ్వి కదండి, సిక్స్టీ పడ్డాయి. ఇంకా దీంట్లలో అయితే ఈ ఫ్లవర్ మొక్కలు అయితే వేస్తున్నాను. నారు చూడాలి వస్తాయో తెలీదు, నేనైతే తీసుకున్నాను. సీడ్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా అయితే మట్టిలో అయితే వేసేసి పైనుంచి మట్టి అయితే కప్పేస్తున్నాను. ఇందులో అయితే నేను నేలపైన కాసే చిక్కుడు గింజలు అయితే పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్క పాట్లో ఫోర్ పెడుతున్నాను. ఇది పెద్దగా ఉంది కదా పాట్, ఇందులో అయితే ఫోర్ పెట్టుకుంటున్నాను. ఇది నేను నర్సరీలో తీసుకొచ్చిన మొక్క అండి. ఇన్ని రోజుల నుంచి నాకు టబ్బు ఖాళీగా లేదు, అందుకని నేను పెట్టలేదు. చూడండి, ఇన్ని రోజులైనా బాగానే ఉంది మొక్క. ఇంక ఇక్కడ ఇందులో కాకరకాయ చెట్టు తీసేసాను కదా, ఇందులో అయితే ఈ పెన్సిల్ దొండ చెట్టును అయితే పెడుతున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా అన్ని మొక్కలు అయితే పెట్టేసి వాటరింగ్ అయితే ఇచ్చేసాను. ఇంకా కొన్ని మొక్కలు కింద గార్డెన్లో కూడా పెట్టాను.